జేబీ మిత్రులారా, నేను మీ మట్టి ప్రసాద్. నిన్న పన్నెండు పన్నెండో తారీఖు బుద్ధుడి జయంతి సందర్భంగా భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలో కూడా ఘనంగా బుద్ధుడి జయంతి ఉత్సవాలు జరిగాయి. తెలుగు రాష్ట్రాలల్లా బుద్ధిస్టులు వాళ్ళ జ్ఞానాన్ని పది మందికి తెలియజేయటం కోసం వాళ్ళు బౌద్ధ స్తూపాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు జ్ఞానంలో ఉండి వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతాన్ని గురించి వాళ్ళు మాట్లాడుకుంటుంటే కొంతమంది కాషాయ మూకలు బుద్ధిస్టుల దగ్గరికి వెళ్ళి మీరు చేయకూడదని చెప్పేసి అని జెండాలు పట్టుకొని బుద్ధిస్టుల దగ్గర పోయి బెదిరిస్తున్నారు. అంటే అంబేద్కరిస్టుల మీద దాడి చేస్తారు, నాస్తిక సమాజంలో పనిచేసే నాయకుల మీద దాడి చేస్తారు, సోషలిస్టుగా పనిచేసే కార్యకర్తల మీద దాడి చేస్తారు, క్రిస్టియన్ల మీద దాడి చేస్తారు, మళ్ళీ పోతే ఆ దళితుల మీద దాడి చేస్తాడు, ఎస్టీల మీద, గిరిజనుల మీద, వీళ్ళందరి మీద దాడి చేయడానికి మీకు ఎవడు హక్కిచ్చింది? చట్టాలు లేవా? వీళ్ళందరూ ఏమన్నా తప్పుడు పని చేస్తే చట్టాలు ఉన్నాయి కదా, చట్టం దాని పని చే చేస్తుంది కదా, మనకంటే ఒక రాజ్యాంగం ఉంది కదా. మీడెవడు దగ్గర పోయి మీరు నాస్తిక సమాజాన్ని నమ్మకూడదు, బుద్ధిస్టులు నమ్మకూడదు, అంబేద్కరిస్టులు నమ్మకూడదు, క్రిస్టియన్లు నమ్మకూడదు, దళితులు, మీరెవడురా చెప్పడానికి? కాషాయం బట్టలు వేసుకొని దున్నపోతుల్లాగా వచ్చి వాళ్ళ మీద పడి దాడి చేయటానికి మీకు తెలుసు కదా, ఈ భారతదేశానికి ప్రత్యేకమైన మతం లేదు, ప్రత్యేకమైన కులం లేదు, ప్రత్యేకమైన రాష్ట్రం లేదు. స్వేచ్ఛ సమానత్వం బ్రతకాలని చెప్తుంది భారత రాజ్యాంగం. మాట్లాడే హక్కు ఉంది కదా, ప్రార్థన చేసుకునే హక్కు ఉంది కదా, అంబేద్కరిస్టులు మాట్లాడే హక్కు ఉంది కదా, బౌద్ధులు కూడా మాట్లాడే హక్కు ఉంది కదా. ఎందుకు దాడులు చేస్తున్నారు ఈ కషాయం బట్టలు వేసుకొని? మీకు అంతగానం దాడులు చేయాలా? అంబేద్కరిస్టుల్ని, బౌద్ధిస్టుల్ని, దళితుల్ని వీళ్ళందరి మీద దాడులు చేయాలనుకుంటే పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి మీకంత ప్రేమ ఉంటే గన్లు పట్టుకొని దేశాన్ని రక్షిస్తా అని చెప్పేసి అని, ఇక్కడ మేము హిందువులు అని చెప్పేసి అని, మతోన్మాదులు అని చెప్పేసి అని చెప్పుకొని మీరు పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి గన్నులు పట్టుకొని పాకిస్తాన్ మీదకి యుద్ధానికి యుద్ధానికి వెళ్ళండి. అంతేగాని ఇక్కడున్న మన భారతదేశంలో ఉన్న ప్రజల మీద ఎందుకు మీ అరాచకం?
ఇంతకుముందు నార్త్ సైడ్ జరిగేది దాడులు, ఇప్పుడు దక్షిణ భారతదేశంలో కూడా జరుగుతున్నాయి దాడులు. హిందువులంతా మా చుట్టాలే, చాలామంది మా తమ్ముడులు కావచ్చు, మా మేనత్తలు కావచ్చు, చాలామంది మా చుట్టాలే. కానీ హిందువులు ఎవరిని మేము ఆనం. హిందుత్వ వాదు వాదులు అని చెప్పేసి అని హిందూ పేరు చెప్పుకొని దాడులు చేసి ఎదవల్లనే మాత్రం టార్గెట్ చేసి మాట్లాడుతున్నాం, ఇంకా ఏరే వాళ్ళని కాదు. ఎందుకంటే ప్రసాద్ అనేటోడు క్రిస్టియనా, ప్రసాద్ అంబేద్కరిస్టా, ప్రసాద్ లేకపోతే బుద్ధిస్టా, రకరకాలుగా మాట్లాడుకొని చర్చ జరుపుతున్నారట. మేము అంటామంటే మేము ఒక మానవులం, ఈ సమాజానికి మేము ఒక మానవులం. ఈ సమాజంలో జరుగుతున్న దాడుల గురించి మాట్లాడటానికి, ఈ సమాజాన్ని మెరుగైన సమాజం కోసం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రక్షించడం కోసం మేము బయలుదేరిన వ్యక్తులు మేము. అంతేగాని మీ హిందువులను తిట్టట్లేదు, ఇంకెవరిని తిట్టట్లా, హిందుత్వవాదులను తిడుతున్నాం ఎదవాలని. నాస్తిక సమాజం కానీ, బౌద్ధిస్టులను కానీ, అంబేద్కరిస్టులను కానీ, దళితులను కానీ, కోయ లంబాడి బిడ్డలను కానీ ఇంకోసారి టార్గెట్ చేసి మీరు దాడికి ప్రయత్నిస్తే మాత్రం ప్రతి దాడి ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.